హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel ఫలహారాల బండి. ఈరోజు రెసిపీ వచ్చేసి crispy అండ్ crunchy బెండకాయ పకోడీ. ఇది అన్నంలోకి బాగుంటుంది. సైడ్ డిష్గా అంటే సాంబారు, రసము, పప్పు, పచ్చడి వాటిల్లో కూడా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి కామెంట్ చేయండి. పావు కేజీ బెండకాయలు తీసుకొని శుభ్రంగా కడిగి తుడిచి ఒక 10 నిమిషాల పాటు ఆరబెట్టాను అనమాట. అలా చేయడం వల్ల జిగట రాకుండా ఉంటుంది. ఇలా ముక్కలుగా కట్ చేసుకొని మధ్యలో ఉన్న విత్తనాలు అయితే తీస్తున్నాను. అంటే ముదురుగా ఉన్న విత్తనాలు మాత్రమే తీయండి, లేతగా ఉంటే తీయక్కర్లేదు. అట్లానే డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. ఇలా ముక్కలుగా కట్ చేసేసి మనం ఎన్నైతే బెండకాయలు తీసుకున్నామో అన్నింటినీ అదే విధంగా కట్ చేసుకొని వాటన్నింటిని ఒక పెద్ద బౌల్లో వేస్తున్నాను. ఇప్పుడు మిగతా ఇంగ్రీడియంట్స్ ఏమేంటో చూద్దాము. దీంట్లోనే 1 కప్పు శనగపిండి, పావు కప్పు బియ్యపిండి, అంటే 3 టేబుల్ స్పూన్ శనగపిండికి 1 టేబుల్ స్పూన్ బియ్యపిండి వేస్తే కరెక్ట్గా సరిపోతుంది. దీంట్లో తగినంత సాల్ట్, 1 స్పూను కారం, అంటే 1.5 స్పూన్ వేసుకోండి సరిపోతుంది. హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, half spoon garam masala, half spoon chaat masala, కొంచెం పసుపు వేసేసి, అంటే పావు స్పూన్ అన్నమాట, వేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ముందే వాటర్ అయితే పోయొద్దు, తర్వాత వాటర్ పోయండి. చూసారు, ఈ విధంగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు మనం కొంచెం కొంచెం వాటర్ని ఇలా చిలకరించుకుంటూ కలుపుకుందాము. ఒకేసారి నీళ్లు పోస్తే ఏంటంటే పల్చగా అయిపోతుంది, దానివల్ల ఇంకొంచెం శనగపిండి కలుపుకుంటే క్వాంటిటీ పెరిగిపోతూ ఉంటుందన్నమాట. అందుకని చూసుకొని ఈ విధంగా మిక్స్ చేసేసుకోండి, కొంచెం వాటర్ చిలకరించి. ఇప్పుడు డీప్ ఫ్రై సరిపడా నూనె వేసి, నూనె కాగిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసుకొని అప్పుడు ఇవన్నీ వేసేసుకోండి. మనం ఆలు పకోడీ కానీ ఆనియన్ పకోడీ ఎలా అయితే చేసుకుంటామో అదే విధంగా వేసుకోవడం అనమాట. ఇలా వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇప్పుడు రెండు వైపులా కాల్ చేసుకుందాము. ఏంటంటే బజ్జీలు కానీ బోండాలు కానీ ఇట్లాంటివి కానీ చేసేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకుని నూనె కాగిన తర్వాత దాన్ని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని అప్పుడు వేసుకోవాలి, అప్పుడు బాగా వస్తాయి. చూసారు, ఈ విధంగా రెండు వైపులా కాల్ చేసుకున్నాను. ప్రస్తుతానికైతే 2 వాయిలు వచ్చాయి. ఇంకో వాయి కూడా అదే విధంగా వేసి రెండు వైపులా కాల్ చేసుకున్నాను. నేను తీసుకున్న క్వాంటిటీకి 3 వాయిలు వచ్చాయన్నమాట. ఇదిగోండి, ఎంతో tasty గా ఉండే crispy అండ్ crunchy బెండకాయ పకోడీ రెడీ అయిపోయింది. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ అయితే ఇవ్వండి. Please like, share, subscribe my channel. Thank you for watching. మరిన్ని మంచి మంచి వీడియోస్ని మీ ముందుకు వస్తాను. Thank you for watching.
అంటే మనం ఒక 10 to half an hour మధ్యలో.